శ్రావణమాసం అంటేనే పండుగలకు, ఆధ్యాత్మికతకు నెలవు. ఈ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు శుక్రవారం రోజున జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతం సాక్షాత్తు లక్ష్మీదేవిని పూజించి ఆమె అనుగ్రహం పొందడం కోసం మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. ఈ వ్రతం గురించి, దాని ప్రాముఖ్యత గురించి, అలాగే ఈ ఏడాది అనగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఎనిమిదిన జరుపుకోబోయే ఈ పర్వదినం గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
శ్రావణమాసం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం కూడా పవిత్రమైనదే. అయితే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారానికి మాత్రం ఒక ప్రత్యేక విశిష్టత ఉంది. ఆ రోజున వరలక్ష్మీ వ్రతం జరుపుకోవడం ద్వారా అష్టలక్ష్మీ స్వరూపాలను పూజించిన ఫలితం దక్కుతుందని భక్తుల విశ్వాసం. అష్టైశ్వర్యాలు అంటే ధనం, ధాన్యం, సంతానం, విజయం, సౌభాగ్యం, విద్య, ఆరోగ్యం, ధైర్యం. ఇవన్నీ ఒకే రోజున అమ్మవారి కృపతో పొందవచ్చని నమ్మకం. ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహిత స్త్రీలు తమ భర్త దీర్ఘాయువు, కుటుంబ శ్రేయస్సు కోసం చేస్తారు. ఇంకా పెళ్లికాని యువతలు మంచి భర్త లభించాలని కోరుకుంటూ ఈ వ్రతం ఆచరించడం కూడా మనకు కనిపిస్తుంది. హిందూ సంప్రదాయంలో వరలక్ష్మీ వ్రతానికి విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ వ్రతాన్ని ఆచరిస్తే అష్టలక్ష్మీ స్వరూపాలను పూజించిన ఫలితం దక్కుతుందని నమ్మకం. అష్టలక్ష్మీ స్వరూపాలు అంటే ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి. ఈ ఎనిమిది రూపాలు సకల సంపదలకు, శుభాలకు ప్రతీకలు. ఈ వ్రతం యొక్క గొప్పతనాన్ని చెప్పే కథలు పురాణాలలో ఎన్నో ఉన్నాయి. స్కాందపురాణంలో ఈ వ్రతం గురించి ఒక కథ ఉంది. ఒకసారి పార్వతీదేవి పరమశివుడిని భూలోకంలో స్త్రీలు సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు పొందడానికి సులభమైన మార్గం ఏదైనా ఉందా అని అడిగింది. అప్పుడు శివుడు శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం చెయ్యమని ఉపదేశించారు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల శుభాలు కలుగుతాయని చెప్పారు. ఈ వ్రతం యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ శివుడు మరొక కథ చెప్పారు. పూర్వం మగధదేశంలో కుండినపురమనే ఒక పట్టణంలో చారుమతి అనే ఒక సద్గుణ సంపన్నురాలైన స్త్రీ ఉండేది. ఆమె తన భర్తను దేవతగా భావించి అత్తమామలను గౌరవించి అత్యంత భక్తి శ్రద్ధలతో జీవించేది. ఒక శుక్రవారం రాత్రి ఆమెకు కలలో వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై, చారుమతి, శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించి వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించు. ఈ వ్రతం చేయడం వల్ల నీకు సకల సంపదలు, సౌభాగ్యం లభిస్తాయి అని చెప్పింది. చారుమతి నిద్రలేవగానే ఆనందంతో ఆ కలను తన భర్తకు, అత్తమామలకు చెప్పింది. వారందరి ప్రోత్సాహంతో చారుమతి వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించింది. వ్రతం పూర్తయిన తర్వాత ఆమె ఇంటి నిండా ధనం, ధాన్యం, ఆభరణాలు, వస్త్రాలు వచ్చి చేరాయి. ఈ అద్భుతం చూసిన ఆ ఊరిలోని స్త్రీలందరూ చారుమతిని అడిగి తెలుసుకొని వారందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం మొదలుపెట్టారు. అప్పటినుండి ఈ వ్రతం సాంప్రదాయంగా ఆచరించబడుతుంది. ఈ కథ కేవలం పూజ చేసే విధానం, ఆడంబరాల కన్నా భక్తి ప్రధానమని స్పష్టం చేస్తుంది.
ఈ ఏడాది వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఎనిమిది శుక్రవారం నాడు వచ్చింది. పౌర్ణమి ఆగస్టు తొమ్మిదిన వస్తుంది కాబట్టి దాని ముందు శుక్రవారం ఈ వ్రతాన్ని ఆచరించడం సాంప్రదాయం. వ్రతం చేయడానికి కొన్ని శుభముహూర్తాలు ఉన్నాయి. ఈ సమయంలో పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయని నమ్మకం. సింహలగ్నం ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. వృశ్చిక లగ్నం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల పదమూడు వరకు. కుంభలగ్నం సాయంత్రం ఏడు గంటల పదకొండు నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు. వృషభ లగ్నం ఆగస్టు తొమ్మిది అర్ధరాత్రి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి తెల్లవారుజామున రెండు పదిహేను ఆగస్టు తొమ్మిది వరకు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ లగ్నాల్లో పూజ చేయడం చాలా శ్రేష్టంగా భావిస్తారు. ఇంకా పంచాంగం ప్రకారం ఆగస్టు ఎనిమిదిన చతుర్దశి తిథి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు వరకు ఉంటుంది. ఆ తరువాత పౌర్ణమి ఘడియలు ప్రారంభమవుతాయి. ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది వరకు ఉంటుంది. పూజ కోసం వర్జ్యం, దుర్ముహూర్తం లేని సమయాన్ని ఎంచుకోవడం మంచిది. తెలుగు పంచాంగం ప్రకారం ఉదయం ఎనిమిది గంటలలోపు లేదా తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలలోపు పూజ ప్రారంభించుకోవచ్చు. పూజకు కావలసిన సామగ్రి. వ్రతానికి ఒకరోజు ముందే అన్ని ఏర్పాట్లు చేసుకోవడం మంచిది. దీపాలు, వత్తులు, నెయ్యి, పసుపు, కుంకుమ, గంధం, పండ్లు, పూలు, తమలపాకులు, వక్కలు, అగరబత్తులు, కర్పూరం, కలసం, బియ్యం, కొత్త వస్త్రం, అమ్మవారి విగ్రహం, పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, నైవేద్యాలు, నాణేలు, కలసానికి కట్టే దారం, మామిడి తోరణాలు వంటివి సిద్ధంగా ఉంచుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి ఒకరోజు ముందే ఇంటిని శుభ్రం చేసుకోవడం, ముగ్గులు వేసి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టడం ఆనవాయితీ. పూజ రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసి తూర్పు దిశగా కూర్చుని పూజ చేసేలా ఏర్పాట్లు చేసుకోవాలి. కలసం ఏర్పాటు. ఈ వ్రతంలో కలసం ఏర్పాటు చాలా ముఖ్యం. ఇంటిలోని ఈశాన్య దిశలో రంగవల్లులు వేసి దానిపై వెండి లేదా కంచు పళ్ళాన్ని ఉంచి అందులో బియ్యం పోసి దానిమీద వెండి, కంచు, రాగి లేదా ఇత్తడితో చేసిన కలసాన్ని ఉంచాలి. ఈ కలసంలో కొత్త చిగుళ్లు ఉన్న ఆకులను, ఉదాహరణకు మామిడి చిగుళ్లు ఉంచాలి. కలసాన్ని గంధం, కుంకుమతో అలంకరించి దానిపై కొత్త చీర లేదా రవికల గుడ్డ చుట్టి కొబ్బరికాయను ఉంచి అమ్మవారి ముఖాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
అమ్మవారిని నూతన వస్త్రం, ఆభరణాలతో అలంకరించుకోవాలి. పూజ క్రమం: మొదటగా గణపతి పూజతో వ్రతాన్ని ప్రారంభించాలి. ఆ తరువాత వరలక్ష్మీదేవిని ఆహ్వానించి షోడశోపచారాలతో పూజ చెయ్యాలి. పూజలో వరలక్ష్మి అష్టోత్తర శతనామావళిని చదువుకోవాలి. అనంతరం వ్రత కథ, చారుమతి కథ చదువుకోవాలి. పూజ పూర్తయిన తరువాత నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలి. పూజ తరువాత ముత్తైదువులకు తాంబూలం, వాయనదానం ఇచ్చి వారి ఆశీర్వాదాలు తీసుకోవాలి. పాటించాల్సిన నియమాలు: ఈ పవిత్రమైన రోజున కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. వ్రతం చేసేవారు సాత్వికాహారం మాత్రమే తీసుకోవాలి. మాంసం, మద్యం వంటివి పూర్తిగా నిషిద్ధం. ఇంటిలో ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలి. సంధ్యా సమయంలో సాయంత్రం ఐదు గంటల మధ్య ఇంటి తలుపులు మూయకుండా తెరిచి ఉంచాలి. ఇది లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడానికి సూచన. పూజలో వాడిన నూనెతో ప్రసాదాలు చెయ్యకూడదు. డబ్బుతో చేసిన దండలను అమ్మవారికి వేయకూడదు. ఇంట్లో ఎవరికైనా మైల ఉంటే వారు పూజలో పాల్గొనకూడదు. నైవేద్యం వండటం, కొబ్బరికాయ కొట్టడం వంటివి చెయ్యకూడదు. పూజ తర్వాత కలసం తీసే ముందు ఒక పళ్ళెంలో ఎర్రటి నీరు పోసి అందులో కర్పూరం పెట్టి హారతి వెలిగించి ఆ నీటిని తులసి మొక్కకు పోయాలి. ఆ తరువాతే కలసాన్ని కదపాలి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతం ఆచరించేవారికి అమ్మవారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ధన, కనక, వస్తువాహనాలతో పాటు సకల సంపదలు, సుఖ సంతోషాలు చేకూరతాయని నమ్మకం. ఈ వ్రతం కేవలం సంప్రదాయం మాత్రమే కాదు, కుటుంబం పట్ల, భర్త పట్ల ఉన్న ప్రేమ, భక్తికి ప్రతీక. ఈ రోజున మీరు కూడా వ్రతం ఆచరించి అమ్మవారి కృపకు పాత్రులవ్వాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.